అటు ఎండుతుంది కానీ అటు ఎండట్లేదు. నీడ వచ్చి
ఇది ఇందాకే చేసావు, అది పొద్దున్న ఎప్పుడు చేసావు, అందుకే ఆరిపోయింది.
ఐదేళ్ళ పెట్టావు హనీ.
ఇగో దీంట్లో పెట్టవు, ఇవన్నీ పనికొచ్చాయి.
ఏమనుకున్నా మిస్ అయిపోయావేమో.
జస్ట్ తెగడం వరకే రికార్డ్ అయింది, పడిపోవడం
కాదు కాదు, నేను ఎడిట్ చేసి పెట్టా.
అమ్మా ఏమో ఉల్లిపాయలు ఉడికేస్తున్నాయి. నేను ఇదే ఇవి వస్తున్నాయి చూడు, బుట్ట పూసలు బుట్టలు వస్తున్నాయి చూడు, బుట్ట పూసలు వస్తున్నాయి బుట్టలు ఎలా వస్తున్నాయి. ఆ రోజే అందుకే మొన్న ఇక్కడ డ్రెస్సులు తెచ్చి చూపించలా. ఏముంది డ్రెస్సులు చూపించేస్తే అలా చేస్తుంది స్పెషల్.
అదేగా అనుకుంటారు
దాని కొంచెం ఇదిగా ఉంది కానీ పట్టు కింద పడింది.
ఇంకా పేర్లు రాపిచ్చేది ఒకటే బ్యాలెన్స్ ఉంది. లైటింగ్ తీసాక అది కూడా.
కొత్త ఈ పక్క ఎదర పక్క వేసేసి పాత
ఎక్కానా పైకి ఎక్కానా?
మరా
లాక్కున్నా లాగనా?
పోయినసారి క్రిస్మస్ అనుకుంటా ముందు రోజు ఇక్కడ వేసారు. స్కిట్ ప్రాక్టీస్ చేసుకుంటే చలికి వస్తుంది పోయినసారి.
పొయ్యి ఉండేది కాబట్టి పొయ్యిలో పెట్టేసాము.
పక్కనే ఉన్నాయి అట్టపెట్లు. ఒకసారి ఫోన్ పాస్ చేసేవండి. అక్కడ సంచిలో అవి ఉన్నాయి కొబ్బరి చెప్పులు ఇటు ఆరిపోకుండా ఇంకోటి వేద్దాం. ఏ ఎక్కడి నుంచి చేసేస్తున్నా? చేసింది ఇందాక.
సర్లే ఏమవుతుంది, ఆరిపోయింది అదేమో.
ఎక్కడ వచ్చింది?
వెంటనే రాదు. ఏదో ఒకటి తెచ్చుకో స్కార్ఫ్ వెళ్ళి.
నేను మర్చిపోయి మళ్ళీ తీయలేదు
చాలు.
సెగ తగిలిందా?
పొగ కోసం అని మంట వేసుకుంటున్నాం మనం.
రెండు అవుతుంది అమ్మ, అది అవుతుంది ఇది అవుతుంది.
ఉంటుంది అప్పుడు అంటారు మళ్ళా.
ఓ ఏం చేస్తున్నారు?
చిన్న మంట వేసుకున్నా ఆంటీ.
అవునా?
ఇది పిల్లలకి.
పెద్దోళ్ళకి పెద్ద చిన్న
అవునా? ఆరాధన హాయ్ చెప్పు.
దూరంగా ఉండండి.
ఏ నువ్వు దూరంగా ఉండు ముందు.
ఆరాధన.
ఇంటికాడ తీసుకురా.
నేను చాలా బాగుండిది, అదే
అవి బాగానే కాలుతున్నాయి.
ఆహా,
బాగుండితాయి.
ఏసీ వేసారు ఆ.
కాయగా వేస్తే పగులుతాయి, అవి పేలుతాయి, అయ్యేం కాదు. కాయగా వేస్తే పగులుతాయి, టప్ మన పగులుతాయి. కొబ్బరి ఉండి లోపల. ఏ చిన్నమ్మా చేతులు కాలుతాయి.
ఆ పిల్లలుంటే ఆ తుప్పల్లో ఎన్ని లాక్కొచ్చేవాళ్ళు.
ఉమ్, గడ్డి అక్కడెక్కడది.
ఉంది అటు పక్క ఉందమ్మా కోసి.
ఇది ఎల్లిగడ్డ వేసి పచ్చడి పోగొట్టుకుంటాను.
ఈసారి మనం ముందే తెచ్చి పెట్టుకోవాలి.
లీటర్ వాళ్ళ
పట్టుకున్నారా?
ఏంటి దేవుడి గారు అక్కడ పిల్ల ఏం చేస్తున్నాడు? మామూలుగా వెళ్ళుంటాడు.
ఆయన ఎవరు వెళ్ళాలమ్మా? వెళ్ళాలనే పైకి వెళ్ళినట్టున్నాడుగా. అమ్మ రావట్లా.
అది ఇది ఉందిగా, ప్లాస్టర్ లాంటిది ఉంది కదా, అందుకని.
పిన్నులు ఉన్నాయా?
మా దారిపోయింది ఆంటీ.
అమ్మా మీరు ఆరిపోయిందా? సర్లే, ఇంక మీది వద్దులే, మీది వేయకూడదు ఇప్పుడు, అందుకే ఇక్కడ.
ఈ పిల్ల చూడు ఏం చేస్తుందో.
ఇప్పుడు జాయిగా దాన్ని గమనిస్తాడు, తర్వాత ఆడు మొదలెడతాడు. అందుకే దానికి ఆ పిల్లంకి చూస్తున్నాడు.
ఆడు మేధావి బాబు, ముద్రాడు.
ఇంకా పడుకోలేదా?
కనెక్షన్ Swaram మూడు.
ఆ చివరి ముడిస్తే సరిపోద్ది. పోలు వైరు ఇది కూడా కరెక్ట్ కలిపేపోయారు. ఆ నాలుగు కలిపేస్తా. అదే వైరు నాన్న, వైరు తీసుకోమ్మా.
లేకపోతే రేపు మార్నింగ్ చేసుకోవచ్చు మన ఆపేపోయారా? తొమ్మిది అయిపోయింది.
నాన్న తగలాడుతున్నా ఏంటో అయిపోద్దిగా ఇంటికి. ఇంకా మళ్ళీ మళ్ళీ ఇంకా ఎందుకు తెచ్చుకుంటా, అవి కలిపేసేద్దాం. ఏముంది, ఆ నాలుగు కలిపేస్తాను, ఈ నాలుగు కలిపి
సార్లు
సార్లు కదా. ఓకే, స్టార్ మాత్రం హైలైట్ ఉందమ్మా.
బాగుంది కదా. ఆ క్యాప్ వాడకుండా ఉంటే ఇంకా బాగుండేది ఆ స్టార్.
అసలు క్యాప్ ఊడిపోయింది బాగా.
అవునా? ఆరాధన నువ్వు ఎందుకు వచ్చావు?
మామూలుగానా?
వీళ్ళందరూ ఉన్నారు కమ్మా. అత్మ మా బండి ఎక్కేస్తావా లేకపోతే సరిపోతారా? వాళ్ళ డాడీ బండి మీద వాళ్ళిద్దరు ఎక్కుతారు.
కనెక్షన్ Swaram మూడు.
ఆ చివరి ముడిస్తే సరిపోద్ది. పోలు వైరు వైరు నాన్న, వైరు తీసుకోమ్మా.
సరిపోతారా? వాళ్ళ డాడీ బండి మీద వాళ్ళిద్దరు ఎక్కుతారు.
అక్క ఒకసారి చూసుకో, ఫోర్ సైడ్స్ మొత్తం.
చేపట్టుకుని ఉండాలి.
తెలుసుకో మొత్తం. ఇవి ఉండొచ్చా అమ్మాయి?
ఏంట్రా అన్నయ్య అయిపోయిందమ్మా?
ఉమ్.
ఏం పిలుస్తాడు?
ఇంకో రౌండ్ వదిలేము కండి, ఆ చుట్టేసి పక్కన పెట్టేస్తారు, ఎందుకంటే ఇంకో రౌండ్ అంటే బాగోదు.
నయ్యా నయ్యా
ఇంకో రౌండ్ వద్దులే.
ఇంకో రౌండ్
ఉమ్.
ఏ ఏం తమ్ముడా ఇక్కడ?
పిలుస్తున్నారమ్మా సార్.
ఎవరు నన్న?
ఏమో.
మనం తెచ్చిన ఫోకస్ లైట్ మరి ఏం చేద్దాం వినోద్?
అది టాప్ లైట్ తెస్తాను తెస్తాను కదండి అమ్మగారండి రేపు స్టేజ్.
వాటర్ పైప్ ఉంది కదా,
చిన్న డబ్బా తెచ్చాను బన్నీ, మరి డైపర్కి కావాలి కదా అని మొత్తం చల్లేసాడు.
ఇదే అమ్మ అప్పుడు మనం పెట్టింది దానికి
ఉమ్.
సున్నం ముందు లేకుండా పిల్లలాగా
మైకల్ పెట్టింది ఇది.
ఓకేనా?
జాగ్రత్త
లేదు లేదు నాన్న పడదు నాన్న, కొట్టాలి ఇంకా
పడిపోద్ది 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 పడిపోద్ది.
పడిపోద్ది.
పడిపోద్దా?
పాపం పాపం హేమంత్ అయిపోయా.
అది వీడియో తీసారు
హేమంత్
అది కెమెరాలో బంధించలేదు నేనేమో పడిన సీను.
ఏంటి అమ్మగారండి బంధించలేదు మీరు? అమ్మ ఎంత పని చేశారు అమ్మగారండి.
మరి మరి ఎగురు కావా దా
గట్టిగా వేశారు తాడుముడి.
మళ్ళీ పడతాం ఇంకోసారి.
ఆగు ఆగు ఆగా, నువ్వు చెప్పినట్లు ఆగుతాం.
అది ఇటు కొట్టాడు కాబట్టి ఇటే అనుకున్నా, వాళ్ళు ఇటే కొట్టాలి ఓకేనా?
అటే అటే ఉంది అది. ఇటు నోటి తొక్కితే దానే పడిద్ది.
తోయ్
ఓకే.
ఒరే ఇటు
నాన్న రానా, నేను కూడా లేకపోతే నేను కూడా వస్తున్నాను, బలం చాలదేమో.
పడిపోయింది.
అనుకున్నా నేను. కళ్ళుప్పు అయిపోయింది అమ్మాయి మంది.
ఉందమ్మా డబ్బాలు, ఇక్కడ సగం డబ్బా ఉంది.
కిటికీ తీసుకుపోయావా? పసుపు కనిపిస్తుందా?
పెయింటింగ్ చేస్తారు కమ్మా.
ఓహో మర్చిపోయా. అయిపోతే మీరు అన్నం తినేసేయండి ఫాస్ట్.
సరే.
లేట్ అయిపోయింది అబ్బా నిగడే. ఆ క్లాస్ నా క్లాస్ అంటున్నాడు.
ఏముండు నా బట్టలే ఉంటాయి.
అయినా పర్లేదు వేసుకుంటా.
అమెరికా నుండి వచ్చిన బట్టలమ్మి అవి.
అమెరికా నుంచి వచ్చిన బట్టలు.
నువ్వేమో ఇక్కడ నుంచి ఆ పిల్లకి పంపించావు, ఆ పిల్ల అక్కడి నుంచి ఇక్కడికా?
ఆ పిల్ల వాటి ఆ తీరిపోతుంది అన్ని బట్టలు.
ఇవాళ కాలే పిల్లలు.
ఇవాళ ఖాళీ నువ్వు. ఇవన్నీ పర్ఫ్యూమ్లు అవి నాకు అమ్మ కాస్ట్లీ పర్ఫ్యూమ్, సీకే బ్రాండ్
ఇగో ఒకటి
ఏంటిది అది?
పర్ఫ్యూమ్.
ఫారెన్ పర్ఫ్యూమ్ తప్ప అని ఏం ఆడదండి. చెప్పా చెప్పా
ఎర్రగడ్డ సంతలో దొరుకుతుంది నాకు అది.
ఏమో బట్టలు
హనీ పాపకి అన్నీ ఫారెన్ నుంచి రావాలి.
ఇది మిల్క్ లో అమ్మగారండి అది అంతేనా?
ఏమో మల్టీ
పాలలో కలిపినదా లేకపోతే ఎలా ఇది?
అన్న నేను ఎప్పుడో నా చిన్నప్పుడు అన్నా
multivitamin gummies.
Okay
Buy one ఇగో నాకోటి అక్కకోటి
అమ్మగారు
సెటాఫిల్.
కదక్క.
అమ్మగారు ఒకటి అది.
మాయిశ్చరైజింగ్.
మామూలుగా నేను పనికి వెళ్ళినప్పుడు పొలాలు కొట్టే మందులు కూడా ఎలాంటి బాక్సులు సేమ్ అలా ఈ వాటిల్లో వచ్చాయి. మందులు కొట్టిన తర్వాత అందంగా కనపడేది పంట. అనేక మెరిసిపోద్ది కెమెరాలో మామూలుగా
అంటే నిన్ను ఓ చేరుతో లెక్కేస్తున్నాడు ఆయన.
లేదు లేదు
వెళ్ళిపోవచ్చు ఇంకా మనం.
అయితే చదువుతుంది.
అమ్మగారండి వెళ్ళేస్తాం అమ్మగారండి.
సరే అయ్యా, ఓకే
నాన్న వచ్చేస్తావా ఏంటి?
వస్తుందిలే నాదా.
అమ్మగారితో పాటు అమ్మగారితో పాటు వస్తాలే.
ఇది గడ్డి కోయాలంట
మీ సంచి ఏమైనా తెచ్చారమ్మా?
ఇప్పుడు అంట, ఇప్పుడు కొత్త ఇంటిదిగా అంటున్నాడు.
డిక్కీలో పెట్టేస్తాను. ఇప్పటే
దేవుడు నీకు మంచి మంచి గిఫ్ట్లు ఇచ్చాడుగా క్రిస్మస్ ముందు.
బ్రాండెడ్. ఇది నార్మల్.
అమ్మాయి నీకు ఇంకెందుకమ్మాయి షాపింగ్ క్రిస్మస్కి సరిపోతాయిగా.
ఇవి వేసుకోరమ్మా క్రిస్మస్కి మీరు వేసుకున్న
వేసుకునేవాను ఖచ్చితంగా అలాంటి.
ఈ నా మా అక్క నేను ఇంకా బక్కగా ఉన్నాను అనుకుంటుంది. ఇది మాత్రం నా పిచ్చి బ్రాండ్.
నాకు ఎట్ట పెట్టాలి?
ఏంటిది అది?
సీకే అమ్మ, సీకే ఒకటి ఎంకే ఒకటి.
మీనింగ్ చెప్పండి.
తెలియదు మాకు, నిజంగా తెలియదు.
నువ్వు చెప్పరా.
అక్కడే రాదు నాకు, నాకు నోరు తిరగదక్క.
సర్లే ఓకే అయితే
ఓకే అమ్మగారు,
thank you చెప్ప మీ అక్కకి.
Thank you చిన్ని. మాకు చచ్చిపోద్ది.
పర్వాలేదంటున్నారుగా అదే కాదు.
అనుగుడే
నాకు కదా తీసుకుంటానేమో అని అడగడానికి వచ్చింది. వచ్చిందా పక్కనంటే వచ్చింది. ఆ పిల్లని అడిగా కావాలి.
ఉంచుకోండి.
ఓకేనా?
జాగ్రత్త
లేదు లేదు నాన్న పడదు నాన్న, కొట్టాలి ఇంకా
పడిపోద్ది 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 పడిపోద్ది.
పడిపోద్ది.
పడిపోద్దా?
ఇస్తున్నా ఇస్తున్నా కాసేపు రెస్ట్ తీసుకో, కాసేపు రెస్ట్ తీసుకో.
పర్వాలేదంటున్నారుగా అదే కాదు.
అనుగుడే నాకు అడిగి నిన్న మా అమ్మ ముందు అడిగా కదా, తీసుకుంటానేమో అని అడగాల్సి వచ్చింది.
ఉమ్. ఉహు.
పొద్దున్న
ఏ?
వచ్చేదా పక్కంటే వచ్చింది. యాక్చువల్గా అడిగా కావచ్చు కదా, అడగడం పక్క నుంచి ఇక్కడికి వచ్చి మనం అడుగుతాను.
ఉమ్. ఉమ్. కాల్ వద్దాను.
తీసుకుంటామో వస్తావేమో అయితే.
ఇది ఆనే ఉంచుకోండి.
నేను మాట్లాడను, నేను మాట్లాడలేను.
ఉమ్.
అయిపోయింది.
ఎండ పెళ్ళి పెళ్ళి కొడుతుంది. కత్తి ఈ చిన్న కూడా నరుక్కుంటా.
ఇస్తున్నా ఇస్తున్నా, కాసేపు రెస్ట్ తీసుకో, ఆగు, కాసేపు రెస్ట్ తీసుకో. జాగ్రత్త.
కూడా అలుగుపోతుంది.
పొద్దునుంచి పాపం ఆ చెట్టు ఇరుపుతానే ఉన్నాడు వాడు.
అవి నరికితే టెంట్లకి వాటికి ఇబ్బంది.
అవునులే, మనం రేపు టెంట్ వేయాలి, స్టేజ్ వేయాలంటే.
ఆ స్టేజ్ హైట్, దాని మీద టెంట్ హైట్ అంటే అది చెట్లు అడ్డొచ్చేస్తాయి.
ఆ.
ముందలేదు మొదలు పెట్టాం, అదే ఉంది ఒక ఏతగా పడిపోతుంది రోడ్డు మీద. ఏ లాగమన్నప్పుడు లాగుతాం.
లాగుతా ఉంటే ఫ్లోలో పడిపోద్ది.
అన్నయ్య గట్టిగా తీ.
అమ్మా ఏం పిలుస్తాడు?
ఉమ్.
ఇంకో రౌండ్ వదిలేమండి, ఆ చుట్టేసి పక్కన పెట్టేస్తారు, ఎందుకంటే ఇంకో రౌండ్ అంటే ప్రాబ్లం.
నయ్యా నయ్యా
ఇంకో రౌండ్ వద్దులే.
ఇంకో రౌండ్.
ఉమ్.
ఏ ఏం తమ్ముడా ఇట్రా.
ఉమ్. పిలుస్తున్నారమ్మా సార్.
ఎవరు నన్న?
ఆ, ఆ.
ఏంట్రా అన్నయ్య?
అక్కడ ఫోన్ ఉంది సార్, ఫోన్ తీసురా.
లోపలికి రావద్దు, బయట.
ఎందుకో మోగింది అక్క.
నార్మల్ ఉడికొస్తా కదా.
బాగోదు
లోపలికి వెళ్ళిపో.
నా పేరు పెట్టుకోవడానికి అన్నీ చాలా నానా కష్టాలు పడ్డాడు.
వెనక్కి కట్ చేయండి.
చూపి చూపి చూపి.
ఫైవ్ థర్టీ
అన్నా అబ్బాయి కదా మీరు చేసుకుంది కానీ మీ నవ్వేది ఎప్పుడే చూసారండి నీ నోటని చూడమని.
ఫైవ్ థర్టీ అయిపోయింది.
అన్న ఈ అబ్బాయిని వాడన్నా బన్నీ కానీ అది కట్ చేసేస్తాడు, నువ్వే కట్ చేసుకుంటుంది కానీ. అన్న అన్న జాగ్రత్త. ఇక్కడ ఇలా స్టార్స్ పెడదామా?
చిన్న చాట తీసుకురా చిట్టి తల్లి.
అది ఉంది కాదు, ఎందుకు మరి తెచ్చింది?
ఏది స్టార్స్ సైడ్ ఇక్కడ వెనకాల
అది ఇక్కడి నుంచి వచ్చి అలా దిగిద్ది.
అలా కాదు, ఇలా పెడతా.
ఫోన్లో గేమ్స్ ఆడుతుంది. మళ్ళీ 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 చేస్తున్నాను యా.
చాట తీసుకో చాట. చిట్టి తల్లి చాట తీసుకురా చాట.
ఒకసారి నేను తీస్తానని అడుగుతుంటే.
పట్టుకున్నా మరి కట్టచ్చు. తర్వాత అది కుర్చీ చేసుకుని కట్ చేసుకోవచ్చు అయితే.
కోసుకోవచ్చు.
సరే అయితే ఇంకేమన్నా
సరిపోతుందా?
ఫస్ట్ వెనకాల వేయాలేమో మేబీ.
పెట్టి దీని మీద గడ్డలు పోయాలి.
సమాధానం కావాలంటే మీ మహిమ ఆంటీ దగ్గర తెచ్చుకో.
అసలు నెంబర్ అని చెప్పిద్ది.
మొత్తం
చీకటైపోతుంది.
బయట లైట్ అయిపోయారా? హేమంత్, లైట్ పెట్టపోయావు ఎప్పుడు?
లైట్ తీస్తారు మరి ఏంటో మరి.
పెట్టు, బయట లైట్ పెట్టి చీకటి.
లేదు పెడదాకా ఎక్కడ పెట్టారు మరి? తీలే. నేను మందే మందే.
అమ్మ కరెంట్ వేస్ట్ అయితే మరి ఆ పొద్దున వచ్చి ఎవరు ఆపుతారు?
ఒరే క్రిస్మస్ కదా నాన్న, కరెంట్ పెట్టేద్దా? అన్నయ్య బాయ్ చెప్పు.
బాయ్.
పోనీ బాబు.